ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం సముద్ర అంతరంగం. రచన బి స్వాతి కరుణాకర్. సముద్ర అంతరంగం అలుపెరుగని ఆటుపోటుల సంద్రం. అంతరంగా ఎన్నో ఉక్కిరి బిక్కిరులున్నా పైకి ప్రశాంతంగా కనిపించే ప్రవాహం. నిలకడలేని చలనం ఉధృతంతో బీభత్సం. కల్మషం లేని మనసుతో జలచరాలకు ఆవాసం. ఒడ్డున కూర్చున్న అగును మనసు ప్రశాంతం. అలల సవ్వడితో మదిన కలిగే ఉల్లాసం. సముద్రపు నీటితో ప్రయోజనం శూన్యం. మంచి ముత్యాలకు ఆవిర్భావ స్థానం. సముద్రపు లవణం కోసం మొదలయ్యేను ఉప్పు సత్యాగ్రహం. జాలరులకు సముద్రమే ఒక జీవనాధారం. సముద్రయానం గుండా చేసెదరు పడవ ప్రయాణం. కలిసేను దేశాల సరిహద్దుల తీరం. సముద్రపు అంతరంగాన వివరించలేని విలువైన నిధులెన్నో. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.